Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని యళ్లటూరి భవన్ జనసేన పార్టీ కార్యాలయం నందు క్రియాశీలక సభ్యత్వ నమోదు ఈ కార్యక్రమాన్ని janasena party మండలం నాయకుల ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు.
ఈరోజు మన రాష్ట్రంలో janasena ప్రభావం అందరికీ తెలిసిందే. దేశం మొత్తం మీద పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచిన ఏకైక పార్టీ janasena party. ఈ janasena party కి సంబంధించిన క్రియాశీలక సభ్యత్వము ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రాజంపేట నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాల్లో కూడా ప్రారంభించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు 10 రోజులు ఈ janasena సభ్యత్వాలు చేసుకునేదానికి రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ రాష్ట్ర కార్యాలయం నుంచి రావడం ఇక్కడ ప్రతి మండలంలోనూ ఈ సభ్యత్వాన్ని ఎన్రోల్ చేసుకునేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ మనకు janasena party లో ఇంతవరకు 6.5 లక్ష మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కనీసం అంటే 10,000 మంది సభ్యులతో 1 మిలియన్ మెంబర్స్ని చేయాలనే తలంపుతో టార్గెట్ పెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. రాబో రోజుల్లో janasena అనేది రాష్ట్రంలో ఇప్పటికే కీలకమైంది. రాష్ట్రంలో రాబో రోజుల్లో janasena ప్రభుత్వం ఏర్పాటు దిశగా వెళ్ళేదానికి ఈ క్రియాశీలక సభ్యులు సభ్యత్వము చాలా అవసరం ఉంది. కాబట్టి మాకు జనసేనకు సంబంధించిన వారు కానీ, janasena party పట్ల అభిమానం ఉన్నవారు కానీ ఎవరైనా సరే జనసేనలో సభ్యులుగా చేరి ఈ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీలో ఒక భాగస్వామి అవ్వాలని కోరుకుంటున్నాం. అందుగురించే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాజంపేట నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. అన్ని మండలాల్లో రేపు అంటే సోమవారం రోజున ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవంలాగా, ఒక పండుగలాగా జరుపుకునేదానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఇలాగే రాజంపేట పార్లమెంటు వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో ఈ సభ్యత్వం తీసుకోవడం వల్ల ప్రతి ఒక్క సభ్యుడికి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రతి సభ్యుడు కూడా సభ్యత్వం తీసుకోవాల్సిన దానికి ఏమేమి అంటే అందులో ఏమేమి పొందుపరచాలంటే ఒక ఆధార్ కార్డు, ఎవరైతే సభ్యులుగా చేరతారో వారి ఆధార్ కార్డు, వారి యొక్క నామినీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ నెంబర్ కావాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే 500 రూపాయలు ఈ మెంబర్షిప్ ఫీజు. ఇవి తప్పనిసరిగా ఆఫీస్కు కానీ అందులో మళ్ళీ కొంతమంది సభ్యులకి ఈ సభ్యత్వం చేసుకునేదానికి కొన్ని పర్మిషన్స్ ఇచ్చారు. వారి ద్వారా సభ్యులుగా చేరాలి. చేరిన దానివల్ల ప్రతి ఒక్క సభ్యుడికి ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని పార్టీ ద్వారా వర్తింపజేయడం జరుగుతుంది. ఆ ఇన్సూరెన్స్ అంటే ప్రతి సభ్యుడు కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఎక్కడైనా యాక్సిడెంట్లో ఏదైనా అంగవైకల్యం కానీ ఒక యాక్సిడెంట్ అనేది జరిగితే హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కొన్ని అనుకోని కారణాల వల్ల చనిపోతే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు మన సభ్యులు కట్టే 500 రూపాయలతో ఈ పథకాన్ని ముందుకు తీసుకోలేరు. ఎందుకంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు దీనికి మన 500కి ఇంకొక 1800 యాడ్ చేసి 2300గా ఆయన ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేస్తారు. ఆ పే చేయడం వల్ల సంవత్సరం రోజులు మనకు ఈ సభ్యత్వం యాక్టివ్లో ఉంటుంది. ఈ సభ్యులందరూ కూడా జనసేనలో ప్రతి ఒక్కరు, ప్రతి సభ్యులు జన సైనికుడు గాను, ఏ వీర మహిళలు కానీ, అందులో జనసేనకు సంబంధించిన janasena party భావాలు నచ్చిన వారు కానీ, janasena సానుభూతి పరులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you. జై janasena.